పాతపట్నంలో ఉచిత మంచి నీటి ట్యాంకర్ ప్రారంభం. ఎమ్మెల్యే MamidiGovindarao. పాతపట్నం వేసవి కాలంలో ప్రజల తాగునీటి అవసరాలను తీర్చే లక్ష్యంతో పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన ఉచిత మంచి నీటి సరఫరా ట్యాంకర్ను స్థానిక శాసనసభ్యులు MamidiGovindarao శుక్రవారం ప్రారంభించారు. స్వర్గీయ శ్రీమతి బామిడి కుశలమ్మ జ్ఞాపకార్థంగా వారి కుమారుడు బామిడి రాజు, ఎంపీహెచ్ డెవలపర్, ఈ ఉచిత నీటి ట్యాంకర్ను సమాజ సేవాభావంతో అందజేయగా ఎమ్మెల్యే MamidiGovindarao దీన్ని ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవి కాలంలో తాగునీటి కొరతతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎంతో ఉపకరిస్తాయని తెలిపారు. సమాజానికి తోడ్పడే సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆకాంక్షించారు. కుశలమ్మ గారి జ్ఞాపకార్థంగా చేపట్టిన ఈ సేవా కార్యక్రమం ఆదర్శప్రాయమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈయన ఫోటో కనబడుతుంది.